భౌతిక శాస్త్రం నిరూపణనే విశ్వసిస్తుంది. తర్కం దానికి మూలం. ఊహాజనితమైన దానిని భౌతిక శాస్త్రం పరిగణలోకి తీసుకోదు. గురుత్వాకర్షణ శక్తిని బోధించే అధ్యాపకుడు ఎలాంటి తర్కం లేకుండా గురుతత్వ బోధనలోకి ప్రవేశించారు. చేసేది అధ్యాపక వృత్తి, ప్రవృత్తి మాత్రం సాయితత్వ ప్రచారం. సద్గురు సాయితత్వాన్ని భక్తుల్లో ప్రకాశింపజేస్తున్నారు. గురు వైభవంలోని వాస్తవికతను దర్శింపజేస్తున్నారు. ఫిజిక్స్ మాస్టర్ ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కు చెందిన ధర్మగడ్డ శ్రీనివాస్ గారు సద్గురు సాయితత్వ మర్మాన్ని అత్యంత సులభంగా భక్తులకు సత్సంగాల ద్వారా ఆకళింపు చేయిస్తున్నారు. జిల్లా పరిషత్ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న శ్రీనివాస్ సాయి విద్యార్థులకు సైన్స్ పాఠాలతో పాటు సద్గురు ప్రేమ సూత్రాల్ని అంతర్లీనంగా బోధిస్తారు. పాఠాలు భుక్తిని కలిగిస్తాయి. సద్గురు బోధనలే నైతికత విలువల్ని పెంపొందిస్తాయని శ్రీనివాస్ సాయి విశ్వాసం. 2 దశాబ్దాలుగా వేలాది మంది విద్యార్థుల్ని సద్గురు సాయి ప్రేమలో ముంచేశారు. సాంకేతిక విజ్ఞానం ఆధునిక ప్రపంచానికి అనేక ఆవిష్కరణలు చేసినట్లే కాలమాన పరిస్థితులకి అనుగుణంగా జీవుణ్ణి సన్మార్గంలో సాయితత్వం నడిపిస్తుందని శ్రీనివాస్ సాయి ప్రగాఢంగా విశ్వసించారు. అందుకే నిర్మల్ పరిసర ప్రాంతాల్లో శ్రీ సాయి సచ్చరిత మాధుర్యాన్ని పంచడానికి సచ్చరిత సప్తాహ పారాయణలు నిర్వహిస్తున్నారు. సచ్చరితను ఆచరణాత్మకంగా వివరించడం ఈ ఫిజిక్స్ మాస్టర్ నేర్పరితనం. సచ్చరిత వైభవాన్ని ప్రకాశవంతం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న శ్రీ ధర్మగడ్డ శ్రీనివాస్కు శ్రీ పత్తి నారాయణరావు స్మారక పురస్కారాన్ని సాయి టీవీ సగర్వంగా సమర్పిస్తోంది.
సాయి చరణాల ప్రపంచాన సరికొత్త పాఠాలెన్నో నేర్పి దుఃఖాలను మరచి నీ ఒడిలో పొర్లాడిన బిడ్డల ఆనందం ఏమని చెప్పను తల్లి, మా ఆనందం ఏమని చెప్పను తల్లి,
ఆనందం
ఏమని చెప్పను తల్లి.
అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా.